Tirumala శ్రీవారిని మాజీ మంత్రి ఆర్కే రోజా దర్శించుకున్నారు. కుటుంబ సభ్యులు అదేవిధంగానే బంధువులతో తిరుమలకు వచ్చిన ఆమె శ్రీవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఇదే సందర్భంలోనే చాలామంది ఆలయం వద్ద మాజీ మంత్రి రోజా గారికి చూసి అంటే షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ఇట్లా ఆమెకి నమస్కారం పెట్టడం ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అయితే ఎప్పుడు రోజా గారు తిరుమలకు వచ్చినా కూడా అభిమానులు ఆమెని పెద్ద ఎత్తున కలవడానికి ప్రయత్నం చేస్తారు, అభివాదం చెప్తారు, ఇవన్నీ కూడా. సో అనంతరం అక్కడ అంటే ఫ్రెండ్స్తో కలిసి వచ్చారు తిరుమలకి. ఈ సందర్భంగా అందరికీ కూడా టీటీడీ అధికారులు కూడా వాళ్ళకి దర్శనం ఏర్పాట్లు చేయడం జరిగింది. చూడొచ్చు మనం ఆలయం ముందుర అంటే పెద్ద ఎత్తున ఆమె అభిమానులు వాళ్ళందరూ కూడా ఆమెను చూడడానికి నిలబడిన పరిస్థితి. స్వామివారిని అది శ్రవణ నక్షత్రం రోజు ఇవాళ శనివారం స్వామివారిని దర్శనం చేసుకోవడం చాలా సంతృప్తినిచ్చిందని ఆమె చెప్పారు.
శ్రావణ మాసం శనివారం, శ్రవణ నక్షత్రం, స్వామివారి జన్మ నక్షత్రం. సో ఈరోజు దర్శన భాగ్యం కలగటం మా అదృష్టంగా భావిస్తున్నాము. స్వామివారి ఆశీస్సులు మా కుటుంబానికి, రాష్ట్రంలో ఉన్న అందరికీ మరి ఎప్పుడు చల్లగా చూడాలి, ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించాలి, సుఖ సంతోషాలతో ఉండేలాగా అందరినీ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.